బట్టలు ఉతికే సాకలోళ్ళకట పోయిన జన్మలో ఏం పాపమో అందుకని బట్టలు ఉతికే వృత్తి దొరికిందట. వాళ్ళకి దేవుడు గీసినటువంటి విధిరాతట అది, అది పోయిన జన్మ కర్మట. అప్పుడు అంబేద్కర్ అది దేవుడే గీసిన గీత అయితే, పోయిన జన్మలో వాళ్ళు ఏదో పాపం చేశారన్న పేరుతో అది దేవుడు చేసిన గీత అయితే, దేవుడు రాసిన రాత అయితే, నేను దేవుడితోటే యుద్ధం చేస్తాను అంబేద్కర్. చేసిండు యుద్ధం. యుద్ధం చేసి రెండు వేల ఐదు వందల సంవత్సరాలుగా బానిసలుగా బతుకుతున్న శూద్రులని, బానిసలుగా బతుకుతున్న బీసీ ఎస్సీ ఎస్టీ అంటరాని ప్రజల్ని దేవుడే మమ్మల్ని ఇట్లా చేసిండు కదా అని దేవుడితో యుద్ధం చేసి మనందరినీ భారత రాజ్యాంగబద్ధం చేసి దేవుణ్ణి ఓడించిండు, మనల్ని గెలిపించిండు.